దైవంతో సహజీవనం, స్వామి అద్భుతానంద, శ్రీరామకృష్ణులతో తొలి సమావేశాలు. కలకత్తాలోని కొత్తి కొత్త పరిసరాలలో రక్తూరాం లాటూగా అందరికీ పరిచయమై తర్వాతి కాలంలో అదే పేరుతో పిలువబడ్డాడు. శ్రీరామకృష్ణులు తమ పల్లెటూరి యాసలో అతన్ని ప్రేమగా లెటో, నెటో అని పిలిచేవారు. కాలాంతరంలో వివేకానంద స్వామి అతడి వివేకంతో కూడిన వాక్కులు విని ప్లేటో, ప్రసిద్ధ గ్రీకు తత్వవేత్త అంటూ పిలిచి ఆట పట్టించేవారు. అందుకు ప్రతిగా లాటు వివేకానంద స్వామిని ఆయన పూర్వాశ్రమ నామమైన నరేన్ అని పిలిచేవాడు. కానీ ఆ పేరును బిహారీ యాసలో లోరేన్ అని పలికేవాడు. శ్రీరామకృష్ణులు కలకత్తాకు ఉత్తరాన కొద్ది మైళ్ళ దూరంలో గంగానది తూర్పు ఒడ్డున ఉన్న దక్షిణేశ్వరాలయంలో నివసించేవారు. అనేక సంవత్సరాల ఆధ్యాత్మిక సాధనను పూర్తి చేసిన తరువాత తన అనుభూతులను అనుభూతుల బోధలను పంచిపెట్టడానికి భక్తులు, శిష్యులు కావాలని కోరుకున్నారు. క్రమంగా ఆయన వద్దకు శిష్యులు చేరసాగారు. లాటు యజమాని అయిన రామచంద్ర దత్త శ్రీరామకృష్ణ వద్దకు ప్రథమంగా వచ్చిన శిష్యుల్లో ఒకరు. సహజంగానే భక్తుడైన రామచంద్రదత్త ఇంటిలో గురుదేవుల గురించి, ఆయన బోధనల గురించి మాట్లాడటానికి ఇష్టపడేవాడు. ఇది లాటు యందు భగవంతుని పట్ల భక్తి భావాన్ని పెంపొందించింది. శ్రీరామకృష్ణ బోధలను రామచంద్రదత్త వల్లించడాన్ని లాటు ఒక రోజున విన్నాడు. ఎక్కడ ఎలా ఉన్నా భగవంతుడు మనిషి మనసులోనికి చూడగలుగుతాడు. ఎవరైతే భగవంతుని కొరకు వ్యాకులత చెంది ఆయనను మాత్రమే కోరతారో అటువంటి మనిషికి ఆయన ప్రత్యక్షమవుతాడు. సరళత్వం, అమాయకత్వం నిండిన హృదయంతో ఆయన్ను పిలవాలి. నిజాయితీ గల ప్రేమ లేనిదే ఎవ్వరూ దేవుణ్ణి చూడలేరు. ఏకాంతంలో ఆయనను ప్రార్థించి ఆయనకై విలపించినప్పుడే ఆయన మనపై కృప చూపుతాడు. ఈ మాటలు లాటూను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అతడు కొన్నిసార్లు దుప్పటి కప్పుకొని మౌనంగా కన్నీరు కార్చేవాడు. అయితే అతడెందుకు ఏడుస్తున్నాడో ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. లాటు శ్రీరామకృష్ణను దర్శించగలిగే అవకాశం కోసం ఆతృతగా ఎదురు చూసి చూడసాగాడు. ఒక ఆదివారం నాడు రామచంద్రదత్త దక్షిణేశ్వర దక్షిణేశ్వరానికి వెళ్ళటానికి తయారవుతుంటే, నన్ను కూడా తీసుకుని వెళ్ళగలరా? నాకు శ్రీరామకృష్ణుని చూడాలని ఉంది అని లాటు ఆయన్ను కోరాడు. లాటు ఆసక్తిని గమనించి రామచంద్రదత్త అందుకు ఒప్పుకున్నాడు. గురుదేవులు లాటును చూడగానే రామచంద్రదత్తను ఇలా అడిగారు. రామ్, ఈ కుర్రవాడిని నువ్వు తీసుకొచ్చావా? నీకు వీడు ఎక్కడ దొరికాడు? ఇతడిలో నేను కొన్ని శుభలక్షణాలను గమనించాను. శ్రీరామకృష్ణులు లాటును కూర్చోమని చెప్పి నిత్యముక్తులను గురించి చెప్పసాగారు. నిత్యముక్తుల జ్ఞానానికి ఉన్న ముసుగు తొలగిస్తే చాలు, అప్పుడది దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. వారు నేలలో ఉండే నీటి చలమల వంటి వారు, బావిని త్రవ్వే రాతి పనివాడు.
ఒక రాయిని తొలగించగానే ఆ నీరు బయటకు ప్రవహిస్తుంది. ఇలా చెబుతూ ఆయన లాటును తాకారు. దానితో ఆ కుర్రవాడు పారవశ్య స్థితిలోనికి వెళ్ళిపోయాడు. కళ్ల నుండి బాష్పధారలు స్రవించాయి. అతడి పెదవులు ఉద్వేగంతో వణకసాగాయి. ఇలా ఓ గంటసేపు కొనసాగి కొనసాగింది. చివరకు గురుదేవులు లాటును మరలా తాకారు. అప్పుడు నెమ్మదిగా బాహ్యస్మృతిలోనికి వచ్చాడు. శ్రీరామకృష్ణులు తమ మేనల్లుడైన రామ్లాల్ను లాటుకు కొంత ప్రసాదం ఇవ్వమని చెప్పి తర్వాత అతన్ని కాళికాలయానికి పంపారు. మొదటి నుండి శ్రీరామకృష్ణులు లాటులోని దైవిక దైవికమైన ప్ర పవిత్ర స్వభావాన్ని కనిపెట్టి అతన్ని స్పృశించి దానిని నిర్ధారించుకున్నారు. రామచంద్రదత్త లాటు తిరిగి కలకత్తాకు పోయే సమయంలో శ్రీరామకృష్ణులు ఆయనతో దయచేసి లాటును అప్పుడప్పుడు ఇక్కడకు పంపండి అని కోరాడు. లాటు శరీరం కలకత్తాకు తిరిగి వెళ్ళినా అతడి మనస్సు దక్షిణేశ్వరంలోనే ఉండిపోయింది. గురుదేవులను కలిసి గురుదేవులను కలిసిన తరువాత రామచంద్రదత్త కోసం గతంలో గతంలోలా ఉత్సాహంతో పనిచేయటం లాటుకు కష్టమనిపించసాగింది. కొద్ది వారాల తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఫిబ్రవరిలో రామచంద్రదత్త కొన్ని మిఠాయిలను గురుదేవులకు పంపాలనుకున్నారు. వెంటనే లాటు, అయ్యా, నేను వీటిని గురుదేవుల వద్దకు తీసుకెళ్తాను అన్నాడు. లాటు ఆరు మైళ్ళ దూరం ఒంటరిగా నడిచి దక్షిణేశ్వరాన్ని చేరుకున్నాడు. గురుదేవులను తోటలోని కాలి బాటపై చూసి ఆనందంతో నమస్కారం చేశాడు. ఆలయంలోని దేవుళ్లను దర్శించుకుని తిరిగి గురుదేవుల వద్దకు వెళ్ళాడు. శ్రీరామకృష్ణులు అతన్ని అక్కడే భోజనం చేయమని కోరినప్పుడు అతడు నిరాకరించాడు. అతడు శాకాహారి కావటం చేత గుడి గుడిలోని భోజనశాలలో మాంసాహారం భోజనం చేయవలసి వస్తుందేమోనని అతడి భయం. అయితే విష్ణు దేవాలయంలో శాకాహార ప్రసాదం లభిస్తుందని, అది చాలా పవిత్రమైనదని దాన్ని తీసుకోమని గురుదేవులు అతడికి చెప్పారు. అయినా లాటు గురుదేవుల ప్రసాదం తీసుకోవటానికే తీసుకోవడానికే ఇష్టపడ్డాడు. శ్రీరామకృష్ణులు నవ్వి రామ్లాల్తో, ఈ కుర్రవాడు ఎంత తెలివైన వాడో చూడు, నాకిచ్చే ఆహారంలో భాగం కావాలట అన్నారు. శ్రీరామకృష్ణులు తాను భోజనం చేసినప్పుడు తన కంచంలో నుండి కొంత భాగాన్ని లాటుకిచ్చారు. లాటు ఆ రోజంతా దక్షిణేశ్వరంలోనే గడిపి గురుదేవులు ఇతర భక్తులకు చేసిన బోధనలను విన్నాడు. సాయంత్రం అతడు తిరిగి కలకత్తా బయలుదేరిపోతుంటే గురుదేవులు అతనితో నడిచి వెళ్ళవద్దు, ఇక్కడి నుంచి కొన్ని చిల్లర నాణేలు తీసుకుని పడవలో కానీ గుర్రబండిలో కానీ వెళ్ళు అని చెప్పారు. లాటు తన వద్దనే కొన్ని చిల్లర నాణేలు ఉన్నాయని చెప్పటమే కాకుండా జేబును గలగలలాడించి చూపాడు. అతడి అమాయకత్వాన్ని చూసి గురుదేవులు నవ్వి మళ్ళీ మళ్ళీ రా అన్నారు. లాటు రెండవసారి గురుదేవులను దర్శించిన తర్వాత తన బాధ్యతలు నిర్వర్తిస్తున్న అతడికి తన నౌకరిపై ఆసక్తి పోయింది. రామచంద్రదత్త అతడి భార్య లాటులోని ఈ మార్పు గమనించారు. ఈ విషయాన్ని ఒకరోజు రామచంద్రదత్త శ్రీరామకృష్ణులతో చెప్పారు. లాటు ఆ విధంగా ప్రవర్తించడం సమంజసమే. అతడికి ఇక్కడకు రావాలని కోరికగా ఉంది కాబట్టి ఇంకోసారి ఇక్కడకు పంపండి అని రామ శ్రీరామకృష్ణులు సలహా ఇచ్చారు. రామచంద్రదత్త ఆ మరునాడే లాటును దక్షిణేశ్వరం పంపారు. ఒక వైద్యుడు అప్పుడే వచ్చి గురుదేవులను గాలి మార్పు కోసం కొన్ని రోజులు కలకత్తా విడిచి వెళ్ళమని సలహా ఇచ్చారు. అంటే గురుదేవులు ఇందుకోసమే ఇందుకోసం కలకత్తా వాయువ్య దిశగా అరవై ఏళ్ళు క్షమించాలి అరవై మైళ్ళ దూరంలో ఉన్న తమ జ జన్మస్థలమైన కామార్పుకూరుకు వెళ్ళవలసి ఉంటుంది. లాటుని గురుదేవులు ఇలా మందలించారు. లేటో, ఈ స్థలానికి విత్ ఇన్ బ్రాకెట్స్ తన దేహమని గురుదేవుల భావం రావటం వల్ల నీ పని పాడవకూడదు. రామ్ నీకు కూడు గుడ్డ వసతి ఇంకా కావలసినవన్నీ ఇస్తున్నాడు. అతడి ఇంటిలో నీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించకపోవటం నీకు మంచిది కాదు. నువ్వు కృతజ్ఞుడు కృత కృతజ్ఞుడవు కాకుండా జాగ్రత్త పడు. ఈ మందలింపుతో లాటు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతడు నాకు ఏ ఉద్యోగము వద్దు, నాకు ఇక్కడే ఉండి మీకు సేవ చేయాలని ఉంది అన్నాడు. శ్రీరామకృష్ణ అన్యాయంగా, నువ్వు ఇక్కడ ఉంటే రామ్ కుటుంబానికి పని ఎవరు చేసి పెడతారు? రామ్ కుటుంబం కూడా నా కుటుంబమే అన్నారు. లాటు ఏడుపు మొదలుపెట్టి, నేను ఇక ఎన్నటికీ అక్కడకు వెళ్ళను, నాకు ఇక్కడే ఉండాలని ఉంది అన్నాడు. గురుదేవులు, అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఉండటం లేదు, కామార్ కామార్పుకూరుకు వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చిన తర్వాత నువ్వు రావచ్చు అన్నారు. అయిష్టంగానే లాటు కలకత్తాకు తిరిగి వెళ్ళాడు. ఈసారి అతడు ఒక చక్కటి ఉపదేశాన్ని గురుదేవులు ఒక భక్తుడికి చెబుతుంటే విన్నాడు. అది లాటుకు కూడా వర్తిస్తుంది. నీ ఇంటి పనులన్నింటినీ చెయ్యి, అయితే మనస్సును మాత్రం భగవంతుని వైపు నిలుపు. భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు నీ స్వంతమైన వారిగానే సేవ చెయ్యి. అయితే ఎల్లప్పుడూ వారు నీ వారు కాదని తెలుసుకుని ఉండు. పని మనిషి ధనికుడైన యజమాని ఇంట్లో పనిచేస్తున్న ఆమె మనస్సు గ్రామంలో ఉన్న తన ఇంటిపైనే కుటుంబంపైనే ఉంటుంది. యజమాని బిడ్డలను నా హరి నా రాముడు అంటూ ముద్దు చేసిన యజమాని బిడ్డలను నా హరి నా రాముడు అని ముద్దు చేసిన తన హృదయమంతా అంతరాళాలలో వారు తన వారు కాదని ఆమెకు తెలుసు. గురుదేవులను దర్శించటానికి లాటు మరొక రోజు దక్షిణేశ్వరానికి వచ్చాడు. అయితే ఆయన కామా కామార్పుకూర్ వెళ్లారని తెలుసుకున్నాడు. అయితే గురుదేవులను చూడాలన్న గాఢమైన అతని కోరిక అణగరాలేదు అణగారలేదు. గంగానది ఒడ్డుపై కూర్చుని ఏడవసాగాడు. శ్రీరామకృష్ణులు ఎల్లప్పుడూ దక్షిణేశ్వరంలో ఉంటారని, ఎవరైతే ఆయన్ను పిలుస్తారో వారు ఆయన్ను చూడగలుగుతారని ఎవరో చెప్పగా అతడు విన్నాడు. ఈ భావాన్ని మనసులో స్థిరంగా నిలుపుకుని మిట్ట మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఆ కుర్రవాడు అక్కడే కూర్చున్నాడు. గురుదేవుల మేనల్లుడైన రామ్లాల్ ఆ సమయంలో కాళికాలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు. లాటూను దేవాలయ ఉద్యానవనంలో ఆయన గమనించాడు. తన స్వంత మాటల్లో ఈ సంఘటనను ఆయన ఇలా వర్ణించాడు. గురుదేవులు ఇంటికి వెళ్ళారు గురుదేవులు ఇంటికి వెళ్ళారు అని నేను అతనికి ఎన్నిసార్లు చెప్పానో అన్నిసార్లు అతడు నాతో మీకు తెలియదు, గురుదేవులు ఖచ్చితంగా ఇక్కడే ఉన్నారు అని సమాధానం చెప్పాడు. అతన్ని ఒక నమ్మించలేనని గ్రహించి నేను సాయంకాలపు ఆరతి నిర్వహించటానికి గుడికి వెళ్ళిపోయాను. ఆరతి పూర్తయిన తర్వాత అతడి కోసం కొంత ప్రసాదం తీసుకుని అతడు ఉన్న చోటికి వెళ్ళాను. అతడు అక్కడ వంగి తలను నేలకు తాకిస్తూ నమస్కారం చేయటం చూశాను.
అతడు ఏం చేస్తున్నాడో అర్థం కాక నేనేమీ మాట్లాడలేదు. ఒక క్షణం తర్వాత అతడు లేచి నేను తన ముందు నిలబడి ఉండటం చూచి ఆశ్చర్యపోయి, ఆ గురుదేవులు ఏరి అని ప్రశ్నించాడు. నాకు నోట మాట రాక ఆ ప్రసాదాన్ని అతడికిచ్చి తిరిగి గుడికి వెళ్ళిపోయాను. సుదీర్ఘమైన ఎనిమిది నెలల కాలం తర్వాత శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు. ఒకరోజు రామచంద్రదత్త కొన్ని పళ్ళు, మిఠాయిలు లాటుకు ఇచ్చి గురుదేవులకు ఇచ్చి రమ్మని దక్షిణేశ్వరాలయానికి పంపారు. ఇది సాయంకాల అది సాయంకాలం అవడంతో శ్రీరామకృష్ణులు లాటును ఆ రాత్రికి అక్కడే ఉండమని చెప్పారు. రాత్రి భోజనం తర్వాత గురుదేవులు కోరడంతో లాటు ఆయన కాళ్ళు పట్టసాగాడు. కేదార్నాథ్ చటర్జీ అనే భక్తుడు ఆ రోజున అక్కడ ఉండి అప్పుడు జరిగిన సంభాషణ ఇలా చెప్పాడు. శ్రీరామకృష్ణుడు శ్రీరామకృష్ణులు లాటుతో, నీకు నిద్ర వస్తుందా? లాటు, లేదండి. గురుదేవులు, నీకేమన్నా భయంగా ఉన్నదా? లాటు, లేదండి. గురుదేవులు, నీ మనస్సు కల్లోలంగా ఉందా? లాటు, లేదండి. గురుదేవులు, నీకు మగతగా అనిపించడం లేదు కదా? లాటు, లేదండి. గురుదేవులు, మరి నీ కళ్ళు ఎందుకు అలా ఉన్నాయి? లాటు, నాకు తెలియదండి. కొద్దిసేపటి తర్వాత లాటు ఏ ఏడవనారంభించాడు. శ్రీరామకృష్ణులు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఏమైంది చెప్పు అని అడిగారు. అప్పుడు కేదార్నాథ్ వైపు తిరిగి, ఈ పిల్లవాడు చూడు ఏడుస్తున్నాడు, నాతో ఏమీ చెప్పడు అన్నారు. కేదార్నాథ్, అయ్యా, ఇదంతా మీ లీల. మీరు అతడిలో ఆధ్యాత్మిక శక్తిని ప్రసరింపచేశారు, అందువల్ల అతడు ఆనంద పారవశ్యంలో ఉన్నాడు అని చెప్పాడు. లాటు దక్ష దక్షిణేశ్వరంలో మూడు రోజులు ఉన్నాడు. మూడవ రోజున గురుదేవులు అతడితో, రామచంద్రదత్త నీ గురించి గాబరా పడుతున్నాడు, నువ్విక ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్లే సమయం వచ్చింది అన్నారు. లాటు వెంటనే, నేను ఇక్కడే ఉన్నా నా మా యజమానికి కోపం రాదండి, నేను ఇక్కడే ఉన్నా మా యజమానికి కోపం రాదండి, పనిచేయటానికి ఆయన ఇప్పటికే వేరే పనివాడిని పెట్టుకున్నారు అన్నాడు. గురుదేవులు, అదేమిటి, నువ్వు ఇక్కడ ఉంటూ రామచంద్ర నుండి జీతం పుచ్చుకుంటున్నావా? నువ్వు ఎవరి వద్ద ఎవరి దగ్గర జీతం పుచ్చుకుంటే వారికి పనిచేసి పెట్టాలి. ఒక మనిషి దగ్గర జీతం తీసుకుని వేరొకరికి దగ్గర పనిచేయటం నేను ఎక్కడా వినలేదు అన్నారు. ఈ సంభాషణ సరిగ్గా ఈ స్థితికి చేరినప్పుడు రామచంద్ర దత్త అతడి భార్య గదిలోనికి ప్రవేశించారు. గురుదేవులు వారి వైపు తిరిగి ఇలా అన్నారు, ఈ కుర్రవాణ్ణి చూడు, ఇంటికి వెళ్ళమని నేను చెప్పినప్పుడు నవ్వి నేను ఇక్కడ ఉంటే మా యజమానికి కోపం రాదు, నాకు వెళ్ళటం ఇష్టం లేదు అంటాడు. ఏమిటిదంతా? అతడు ఇక్కడే ఉండి తన పనులు మర్చిపోతే ఎలా? నువ్వైనా చెప్పి ఒప్పించు. అయ్యా, మీరు మీ ప్రేమతో ఆ కుర్రవాణ్ణి మీ వైపుకు త్రిప్పుకున్నారు, ఇప్పుడు నన్నెందుకు అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు అని రామచంద్రదత్త అన్నాడు. గురుదేవులు మందహాసంతో, ఏ మకరందం ఈ కుర్రవాణ్ణి ఇక్కడకు లాగి తెచ్చిందో దాని గురించి నాకేమీ తెలియదు అన్నారు. ఈ పర్యాయం లాటు తిరిగి కలకత్తా వెళ్ళాడు. అయితే రామచంద్రదత్త భార్య ఎంత ప్రయత్నించినా అతడి మనస్సు మార్చలేకపోయింది.
మనసును మార్చలేకపోయింది. ఇక నాకు ఇక్కడ పని చెయ్యటం, మీ నుండి డబ్బు తీసుకోవటం ఇష్టం లేదు. ఇకపై దక్షిణేశ్వర దక్షిణేశ్వరంలోనే ఉండాలని కోరుకుంటున్నానని దయచేసి రాంబాబు గారితో చెప్పండి అని లాటు ఖండితంగా చెప్పాడు. రామచంద్రదత్త భార్య దక్షిణేశ్వరంలో నీకు తిండి గుడ్డ ఎవరిస్తారు అని అడిగింది. మేము నేను గురుదేవులకు సేవ చేస్తాను, గుడిలో నుండి ప్రసాదం తీసుకుంటాను, మీరు నాకు బట్టలు ఇస్తారు అని లాటు సమాధానం చెప్పాడు. మరి నువ్వు ఇక్కడ పనిచేయనప్పుడు మీ యజమాని రామచంద్రదత్త నీకు బట్టలు ఎందుకు ఇవ్వాలి అని ఆమె అడిగింది. రాంబాబు నన్ను ప్రేమించరా ఏమిటి? నాకు ఒక గుడ్డ ముక్క కూడా ఇవ్వరా అని లాటు సమాధానం చెప్పాడు. అతడి అమాయకత్వానికి, నిష్కాపట్యానికి ఆశ్చర్యపోయి ఆమె నవ్వుకున్నది. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అద్భుతానంద. ప్రపంచానికి తెలియకుండా నిశ్చలంగా నిరంతరాయంగా భగవంతుని సంసర్గంలో జీవించటమే ఎక్కువ మంది యోగుల సహజాభిలాష. అయినప్పటికీ మతం, తత్వశాస్త్రం, వేదాంతం వీటన్నింటి పుస్ పుస్తకాలతో నిండిన గ్రంథాలయాలు కూడా తెలుపలేనంతగా వారి జీవితాలు మనకు భగవంతుని గురించి చెప్పగలవు. వారు మతాన్ని గురించి ఉపన్యాసాలనివ్వరు, కానీ కొన్నిసార్లు మౌనం మౌనం ద్వారా, కొన్నిసార్లు కొద్ది మాటల్లో బోధిస్తారు. సువాసన గల పువ్వుల వద్దకు తేనెటీగలు ఆకర్షించబడినట్లు యోగుల వైపుకు ముముక్షువులు ఆకర్షించబడతారు. లాటు మహారాజ్గా ప్రేమతో పిలువబడి ప్రసిద్ధికెక్కిన అద్భుతానంద స్వామి ఒక నిజమైన యోగి. అనా అనాగరికుడైన ఈ గ్రామీణ బాలుడు తన గురువైన శ్రీరామకృష్ణ శిక్షణతోనూ దైవిక ప్రేరణ వల్ల బ్రహ్మజ్ఞాని అయ్యాడు. ఆయన గురించి సోదర శిష్యులైన వివేకానంద స్వామి, లాటు శ్రీరామకృష్ణుల అత్యద్భుత సృష్టి లేశమాత్రమైన విద్యా గంధం లేకుండా కేవలం గురుదేవుల స్పర్శతోనే అత్యున్నత బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు అంటూ ప్రశంసించారు. తురియానంద స్వామి కూడా ఆయన గురించి, మాలో చాలామందికి భగవంతుని చేరే మార్గంలో తత్వజ్ఞానపు బురద నీటిలో నడవవలసి వచ్చింది. కానీ లాటు ఆ బురద నీటిని హనుమంతుడిలాగా ఒక్క దూకులో దాటేశాడు. అతడి జీవితం ఈ ప్రపంచపు మలినం అంటకుండా దేవునిలో ఎలా జీవించాలో మనకు బోధిస్తుంది అన్నారు. క్రమబద్ధమైన పాఠశాల విద్యాభ్యాసం లేకపోవటం లాటును శ్రీరామకృష్ణ శిష్యుల్లో ఒక విశిష్ట వ్యక్తిగా మలచింది. తన గురువు బోధించే ఉపదేశాలను అమాయకంగా ఎదురు ప్రశ్నించకుండా స్వీకరించగలగటం బహుశా అతి తెలివిలో చిక్కుబడిపోయి సందేహించటానికి అలవాటు పడని మనస్సు వలననే ఆయనకు సాధ్యమైంది. భావాతీత స్థితిలో ఉండి గురుదేవులు అతడితో ఇలా అన్నారు: వేద వేదాంతాలలోని మణిపూసలు ఒక్కనాటికి నీ పెదవుల నుండి జాలువారుతవి. ఈ విధంగా లాటు తన గురువు చేత దీవించబడి నియోగింపబడినాడు. ఈ భవిష్యత్వాణి తదనంతర కాలంలో అక్షర సత్యమైంది. దేవుణ్ణి కనుగొనటానికి పుస్తకాలు శాస్త్రాలు చదవనవసరం లేదని, బుద్ధి కుశలత వల్ల కాక అంతర్గతమైన అనుభూతి ద్వారా మాత్రమే ఆధ్యాత్మిక జ్ఞానం కలుగుతుందని లాటు ద్వారా ఆధునిక ప్రపంచానికి నిరూపించి ప్రదర్శించటమే బహుశా శ్రీరామకృష్ణుల ఉద్దేశమై ఉంటుంది. ఇంతకు ముందు చెప్పినట్లు ఎవరికీ కనిపించకుండా దాగి ఉండటమే దైవజ్ఞులైన యోగుల సహజ స్వభావం. అయినా భగవంతుడు ఈ సాధువుల ద్వారా తనను, తన లీలలను వ్యక్తీకరించటానికి ఇష్టపడతాడని ప్రపంచంలోని వివిధ మత సాంప్రదాయాలు మనకు తెలుపుతున్నాయి. వారి జీవిత కథలు కూడా మానవ జాతికి గొప్ప ఉత్తేజకాలు. ఒకసారి విద్యాధికుడు వివేకానంద స్వామి శిష్యుడు అయిన శరత్ చంద్ర చక్రవర్తి లాటూను ఆయన జీవిత కథను వ్రాయటానికి అనుమతి కోరాడు. వెంటనే లాటు ఇలా అన్నాడు: అయ్యా, దయచేసి నా గురించి ఏమీ వ్రాయవద్దు. నేను చాలా అల్పుణ్ణి. మీకు ఏదైనా వ్రాయాలని ఉంటే శ్రీరామకృష్ణ గురించి, వివేకానందుల గురించి వ్రాయండి. అందువల్ల మానవజాతికి మేలు వనగూరుతుంది. బాల్యం. శ్రీరామకృష్ణుల ఇతర సన్యాస శిష్యులతో పోల్చినప్పుడు లాటు బాల్యం గురించి కొద్దిగా మాత్రమే తెలియవస్తోంది. మిగిలిన యోగుల వలననే ఆయన తన గురించి తక్కువ మాట్లాడేవాడు. ఎవరైనా ఆయన బాల్యాన్ని గురించి ప్రశ్నిస్తే, భగవంతుణ్ణి పక్కన పెట్టి ఈ అల్పుణ్ణి గురించి మాట్లాడతావా, తెలివి తక్కువ పనులు చెయ్యకు అంటూ గంభీరంగా మౌనంగా ఉండిపోయేవారు. దానితో ఆ విషయం అక్కడే ఆగిపోయేది. లాటు బాల్యం గురించి మనకు తెలిసిన కొద్ది సమాచారం ఆయన నోటి నుండి అప్పుడప్పుడు జారిన మాటలను ఏర్చి కూర్చి తయారు చేసినది. అతడు పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలం తర్వాత బీహారు రాష్ట్రంలోని చాప్రా జిల్లాలో జన్మించాడు. అతడికి రక్తూరామ్ అని నామకరణం చేశారు. రక్తూరామ్ అంటే ఓ రామా, ఈ పిల్లవాడికి నువ్వే రక్ష అని అర్థం. ఆయన తండ్రి ఒక నిరుపేద గ్రామీణుడు. తల్లిదండ్రులు ఇద్దరూ కష్టపడి పనిచేసిన కుటుంబానికి రోజుకొక్క పూట భోజనం కూడా ఇవ్వలేకపోయేవారు. అతడికి ఐదు సంవత్సరాల వయస్సులోపై తల్లిదండ్రులిద్దరూ మరణించారు. పిల్లలు లేని అతడి మామ అతన్ని ప్రేమతో దగ్గరకు చేరదీశాడు. పల్లెలో పెరుగుతూ తోటి పిల్లలతో ఆవులను గొర్రెలను కాచుకుంటూ రక్తురామ్ నిశ్చంగా నిశ్చితంగా కాలం గడిపాడు నిశ్చింతంగా కాలం గడిపాడు.
కొన్నిసార్లు ఒంటరిగా ప్రక్క గ్రామాలకు కూడా నడిచిపోయేవాడు. అప్పుడు అతడి మామ అతడి కోసం వెతకవలసి వచ్చేది. కాలాంతరంలో తన జీవితపు ఈ దశలోని తన మనోస్థితిని గురించి ఆయన ఈ విధంగా చెప్పారు. నేను పశువులు కాచే పిల్లలతో హాయిగా తిరిగేవాడిని. వాళ్ళు ఎంత నిరాడంబరంగా, అమాయకంగా ఉండేవారో ఆ విధంగా ఉంటే కానీ నిజమైన ఆనందం కలగదు. రక్తూరాం మామ అతడి తల్లిదండ్రులంత పేదవాడు కాకపోయినా తన రాబడి కంటే ఎక్కువ ఖర్చులు చేయటం వల్ల అప్పుల పాలయ్యాడు. ఫలితంగా చివరకు ఇంటిని, ఇంటిలోని వస్తువులను అప్పుల వాళ్లకు అమ్ముకోవాల్సి వచ్చింది. నగరంలో బ్రతుకు తెరువు దొరకవచ్చని భావించి రక్తూరాం, అతడి మామ కొన్ని వందల మైళ్ళ నడిచి బికారుల్లాగా కలకత్తా చేరారు. అదృష్టవశాత్తు డాక్టర్ రామచంద్ర దత్తా గారి ఆఫీసులో పనిచేసే పూల్చంద్ అనే తోటి గ్రామస్తుడు వారికి పరిచయస్తుడు. ఆ స్నేహితుడి ద్వారా రామచంద్ర దత్తా ఇంట్లో రక్తూరాం సేవకుడిగా నియమించబడ్డాడు. అతడు కలకత్తా చేరుకున్న తేదీ ఇతిమిద్దంగా తెలియకపోయినా రక్తూరాం కలకత్తా నగరానికి చేరేసరికి ఇంకా పిన్న వయస్కుడే. అతడు తానొక చురుకైన నమ్మక నమ్మకస్తుడైన సేవకుడని నిరూపించుకున్నాడు. ఇంటికి కావలసిన రో రోజువారీ కొనుగోళ్లు, రామచంద్ర దత్తా ఆఫీసుకు భోజనం తీసుకుపోవటం, పిల్లలను ఆటస్థలానికి తోడ్కుని పోవటం మొదలైన అన్ని రకాల ఇంటి పనులు చేసేవాడు. రోజంతా పని ఒత్తిడి ఉన్నా కుస్తీ పట్టటానికి, వ్యాయామం చేయటానికి కొంత సమయం కేటాయించేవాడు. రక్తూరాం సహజమైన నిష్కాపట్యం, నిజాయితీ అతడి యుక్త వయస్సు, అనాగరికతల వల్ల మరింత ప్రస్ఫుటమయ్యాయి. రామచంద్రదత్త అతన్ని విశ్వసించసాగాడు. ఒకసారి రామచంద్రదత్త స్నేహితుడొకడు గృహ అవసరాల నిమిత్తం ఇచ్చిన డబ్బులో కొన్ని నాణేలను రక్తూరాం దొంగలించాడని అనుమానించాడు. రామచంద్రదత్త క్షేమం కోరి ఆ స్నేహితుడు రక్తూరాంతో, నిజం చెప్ చెప్పరా, ఈరోజు జేబులో ఎంత వేసుకున్నావు అని అడిగాడు. రక్తూరాం కోపంగా, అయ్యా, నేను సేవకుణ్ణే గాని దొంగనుగాను అని సమాధానమిచ్చాడు. అతడి ధైర్యానికి ఆ మనిషి చిన్నబుచ్చుకుని రామచంద్రదత్తతో ఫిర్యాదు చేశాడు. కానీ రామచంద్రదత్త ఆ కుర్రవాణ్ణి సమర్థించి, అతడు దొంగ కాదు, తనకు ఏదైనా కావాల్సి వస్తే నా భార్యను అడుగుతాడు, అంతేకాని దొంగతనం మాత్రం చెయ్యడు అని చెప్పాడు.